మా మామిడి తోటలో ఉన్న one of the premium mango variety అయిన హిమాపసంద్, అదేనండి హిమాయత్ మ్యాంగోని ఇప్పుడు మీకైతే చూపిస్తాను. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసారంటే చెట్లోనే పండిన హిమాపసంద్ మామిడికాయను మీకైతే కట్ చేసి చూపిస్తాను. ఈ హిమాపసంద్ మామిడికాయలకు సపరేట్ ఫ్యాన్ బేసే ఉంటుంది. ఎందుకంటే చాలా ప్రీమియం మ్యాంగో వెరైటీ, అంత స్వీట్ గా ఉంటుంది మ్యాంగో అనేది. మార్కెట్ లో అధిక ధర పలికే మ్యాంగో వెరైటీస్ లో హిమాపసంద్ ముందు వరుసలో అయితే ఉంటుంది. ఈ మామిడికాయలు అయితే అధిక ధర పలకడానికి రెండు కారణాలు అయితే ఉన్నాయి. అందులోని ఒక రీజన్ ఏంటంటే హిమాపసంద్ మామిడి చెట్లకు కాపు చాలా తక్కువగా ఉంటుంది. ఒక సంవత్సరం కాయలు కాసింది అనుకోండి చెట్టు, మరొక సంవత్సరం అయితే కాయలు అయితే కాయదు. ఒకవేళ కాయలు కాసినా చాలా తక్కువ సంఖ్యలో మాత్రమే కాయలు కాస్తుంది. ఇంకొక రీజన్ అంటే ఈ కాయకున్న రిచ్ స్వీట్నెస్. ఒకసారి ఈ కాయని టేస్ట్ చేశారనుకోండి, ఎంత ధర పెట్టైనా ఈ కాయని తినాలనిపిస్తుంది. ఈ సంవత్సరం మా తోటలో అయితే హిమాపసంద్ మామిడికాయలు కేవలం ఆరు మాత్రమే కాసాయి. వాటిలో చెట్లోనే ఒకటైతే ఈ విధంగా పండిపోయింది. హిమాపసంద్ మామిడికాయలు మనం ఇంట్లో కోసుకెళ్లి మగ్గబెడితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అదే చెట్లోనే మగ్గిందనుకోండి ఎంత టేస్ట్ ఉంటుందో మీరే ఊహించండి. ఈ సంవత్సరం హిమాపసంద్ మామిడికాయలు కావాలని నాకైతే ఇన్స్టాగ్రామ్ లో చాలా మంది కాంటాక్ట్ అయ్యారు. కాయలు చాలా తక్కువ కాయడం వల్ల మేమైతే ఎవరికి ఇవ్వలేకపోయాము. చెట్లోనే పండిన కాయ చాలా జ్యూసీ జ్యూసీగా అయితే ఉంది. కాయని కట్ చేస్తుంటే జ్యూస్ మొత్తం కారిపోతుంది. ఇప్పుడైతే మా మనుజాను ఈ కాయని టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తారు చూడండి.
అవును జాను, బాలే ఏరా?
మను బాగుందా నాన్న?
నేను ముందుగా చెప్పినట్లే ఈ కాయ అయితే చాలా స్వీట్ గా ఉంది. కాయ మీద ఉన్న తొక్కను కూడా నేనైతే వదలకుండా తింటున్నాను. ఇలాంటి మామిడికాయలను మనం టేస్ట్ చేయాలంటే కొద్దిగా అదృష్టం కూడా ఉండాలి. ఎందుకంటే సాధారణంగా మనకు మార్కెట్ లో మగ్గబెట్టే మామిడికాయలన్నీ కార్బైడ్ మామిడికాయలే. అలా కార్బైడ్ పెట్టి మామిడికాయలు మగ్గబెట్టడం వల్ల మామిడికాయలకి ఇంత స్వీట్నెస్ అనేది రాదు. ఇంతకీ మీలో ఎంతమందికి హిమాపసంద్ మామిడికాయలు అంటే ఇష్టమో కమెంట్ సెక్షన్ లో అయితే మెన్షన్ చేయండి. ఇలాంటి మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్ ఫాలో చేసేసేయండి.